Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నేను కోకా కోలాలో విషం కలిపి నా భార్యకు తాగమని ఇచ్చాను. నేను నా భార్యను చాలా ద్వేషించేవాడిని. ఎందుకంటే నా భార్యను నా కుటుంబ సభ్యులు ఇష్టప్రకారం ఎంపిక చేశారు. ఆమెను చంపటానికి నేను కోకోకోలా ఉన్న గ్లాసులో విషం కలిపి ఇంటి నుండి మార్కెట్ వైపు వెళ్ళాను. ఇప్పుడు ఆమె మరణ వార్త వినటానికి నేను ఆందోళన చెందుతూ ఎదురు చూస్తూ ఉన్నాను. అంతలో అకస్మాత్తుగా నాకు నా తండ్రి నుండి కాల్ వచ్చింది. బాబు, కోడలు తుది శ్వాస వదిలేయటానికి సిద్ధంగా ఉంది. నువ్వు త్వరగా ఇంటికి రావాలి. ఆమె నీకు ఏదో చెప్పాలనుకుంటుందని నాన్నగారు చెప్పారు. ఈ మాట విని నేను పరిగెత్తుకుంటూ ఇంటికి చేరుకున్నాను. అప్పుడు నా భార్య చనిపోతుండగా నాకు ఒక విషయం చెప్పింది. అది విన్న తర్వాత నా ఆత్మ వణికిపోయింది. నా పేరు విహాన్. నేను నగరంలో పనిచేసేవాణ్ణి. నేను నా కంపెనీ నుండి సెలవు తీసుకొని పెళ్లి చేసుకోవటానికి ఇంటికి వచ్చాను. నాకు పెళ్ళై ఈ రోజుటికి ఒక నెల గడిచింది. పెళ్లి జరిగి ఒక్క నెల కాదు, 100 ఏళ్ళు అయినట్టుగా నాకు అనిపిస్తుంది. నేను పెళ్లి చేసుకొని కొంచెం కూడా సంతోషంగా లేను. ప్రతి క్షణం ఊపిరి ఆడనట్టుగా అనిపిస్తుంది. నేను ఈ బాధ నుండి తప్పించుకోవటానికి నగరానికి తిరిగి వెళ్ళటానికి నేను ఉదయమే త్వరగా మేలుకున్నాను. మా నాన్నగారు చనిపోయిన తన స్నేహితుడికి వాగ్దానం చేశారు, అతని కుమార్తెను తన ఇంటికి కోడలుగా చేసుకుంటానని. అందుకే స్వర్గస్థులైన తన స్నేహితుడి కూతురితో నా పెళ్లి జరిపి ఈరోజు అతను ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాడు. నా భార్య నాకంటే వయసులో 5 సంవత్సరాలు పెద్దది. చూడటానికి నల్లగా వికారంగా ఉంటుంది. ఆమె పేరు అనురాధ. నేను కోపంగా ఇంటి నుండి బయలుదేరుతుండగా అనురాధ నా ముందు చేతులు జోడించి, ఏమండి, ఇంత త్వరగా తిరిగి వెళ్ళొద్దని నన్ను వేడుకుంది. నాకు నా భార్య అస్సలు నచ్చలేదు. ఆమె మాటలు కూడా నాకు విషంలా అనిపించాయి. నా భార్య నా కంటికి కనపడనంత దూరంగా వెళ్ళాలని నేను కోరుకున్నాను. తద్వారా నేను ఆమె ముఖం చూడవలసిన అవసరం ఉండదు అనుకునేవాణ్ణి. కానీ ఆమె కోడలిగా నా ఇంటికి వచ్చింది కాబట్టి ఆమె ఆ ఇంటిని వదిలి వెళ్ళటం సాధ్యం కాదు. కానీ కనీసం నేను ఈ ఇంటిని మరియు ఆమెను వదిలి దూరంగా వేరే నగరానికి వెళ్ళగలను. ఎందుకంటే నేను నగరంలోనే పనిచేసేవాణ్ణి. నాన్న పట్టుపట్టడంతో ఆయన ఆదేశం మేరకు ఆ కాలకూట విషాన్ని మింగాను. కానీ నేను నా కొత్త వధువు అనురాధతో రాజీ పడలేను. నాకు ఇంత త్వరగా నగరానికి తిరిగి వెళ్ళే ఉద్దేశం లేదని ఆమెకు చాలా స్పష్టంగా చెప్పాను. నేనిక నీ ముఖాన్ని చూడలేను. నీ యొక్క ఆ నల్లటి ముఖం నన్ను భయపెడుతుంది. నీలాంటి అందవిహీనురాల్ని చేసుకోవటం నా కర్మ అన్నాను.
నా మాట విన్న తర్వాత ఆమె అకస్మాత్తుగా మొద్దుబారిపోయినట్లుగా నాకు అనిపించింది. తర్వాత ఆమె కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకొని ఇలా చెప్పింది, ఏమండి, మీరు లేకుండగా నేను జీవించలేను అని చెప్పింది. ఆమె మాటలు విన్న తర్వాత నేను అనురాధ వైపు చూస్తూ ఉండిపోయాను. నేను మనసులో లోలోపల నవ్వుకున్నాను. ఈ నల్లటి చర్మం గల అమ్మాయి నాలాంటి తెలివైన అందమైన వ్యక్తితో ఉండాలని కలలు కంటుంది. నిజానికి ఇందులో అనురాధ తప్పేమీ లేదు. ఆమె బహుశా ఈ కలను ఎక్కువగా నా వల్లే కని ఉండవచ్చు. ఎందుకంటే నేను భావోద్వేగానికి గురై నా పెళ్లి రోజు రాత్రిని నేను అనురాధతో గడిపాను. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఇది కూడా నా తప్పు. కానీ నేను అనురాధని సహించలేకపోయాను. నేను నగరానికి తిరిగి వెళ్తున్నానని అమ్మా నాన్నలకు తెలిసినప్పుడు వారిద్దరూ నా దగ్గరికి వచ్చి నన్ను సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు. బాబు, నీ వివాహం జరిగి ఒక నెల మాత్రమే అయ్యింది, అప్పుడే నువ్వు కోడల్ని వదిలి వెళ్తున్నావా అని అడుగుతుంటే నేనేమీ చెప్పలేకపోయాను. ఎందుకంటే నేను మా నాన్న ఆజ్ఞలను పాటించే కొడుకును కాబట్టి నేను నాన్నగారి మాటలను ఓపిగ్గా వింటూ ఉన్నాను. ఆయన నన్ను చాలా ప్రశంసించేవారు. నా వల్ల నా తండ్రి బాధపడటం నాకు ఇష్టం లేదు. అందుకే నేను నాన్నగారితో పనిని ఒక సాకుగా చూపించి అతని అనుమతిని అడిగాను. నిస్సహాయ స్థితిలో నా తండ్రి నన్ను నగరానికి వెళ్ళటానికి అయిష్టంగానే అనుమతినిచ్చారు. కష్టపడి పనిచేసే తన కొడుకును చూసి ఆయన చాలా గర్వపడేవారు. నేను ఇంటి నుండి బయలుదేరేటప్పుడు అనురాధ టెర్రస్ మీద బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళింది. నేను ఆమెకు చెప్పకుండానే ఇంటి నుండి బయలుదేరాను. ఇంటి నుంచి బయటికి వచ్చాక నేను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నాను. నిజమేంటంటే నాకు ఆ పల్లెటూరి వాతావరణంలో ఊపిరి ఆడనట్టుగా అనిపించేది. నగర సౌందర్యం నాకు బాగా నచ్చేది. నేను కోరుకుంటే గ్రామంలో నా సొంత వ్యాపారాన్ని కూడా ప్రారంభించగలను. కానీ నాకు గ్రామంలో నివసించటం, అక్కడే ఉండి పనిచేయటం అస్సలు ఇష్టం లేదు. ఏదో విధంగా నేను నగరంలో ఉద్యోగం సంపాదించుకోగలిగాను. అక్కడ నివసించటం ప్రారంభించాను. అప్పుడప్పుడు మాత్రమే నేను గ్రామానికి వచ్చేవాడిని. నేను విమానాశ్రయంలో దిగిన వెంటనే నా ఖరీదైన కారుతో పాటు నన్ను తీసుకెళ్ళటానికి నా బాడీగార్డ్స్ కూడా వచ్చారు. నేను చేసే పని అలాంటిది మరి. అందుకే నాకు సెక్యూరిటీ ఎంతో అవసరం ఉండేది. ఒకవేళ నా తండ్రికి ఎంతో ఇష్టమైన తన ఒక్కగానొక్క కొడుకు ఎలాంటి పనులు చేస్తున్నాడో తెలిస్తే అతను దేవుడి దగ్గరికి వెళ్ళటానికి ఎక్కువ సమయం పట్టదు. నా భార్య విషయానికొస్తే నేను ఆమెను అస్సలు పట్టించుకోను. నాకు పాతకాలపు ఆలోచనలలో ఉంటూ ఆకర్షణకు దూరంగా ఉండే భార్య నాకు అవసరం లేదు. ఇక్కడ నగరంలో చాలామంది అందమైన అమ్మాయిలు ఒకరిని మించి ఒకరున్నారు. నా స్నేహితులలోనే చాలామంది అందమైన అమ్మాయిలు ఉన్నారు. అందుకే నాకు ఆ గ్రామంలోని నల్లటి నిరక్షరాస్యురాలైన ఆ పల్లెటూరి అమ్మాయిని చూడటానికి కూడా నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు.
నాకు నగరంలో పేరు మరియు గుర్తింపు ఉంది. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు కూడా నన్ను చూడటానికి వచ్చేవారు. స్మగ్లర్లు మాత్రమే కాదు, పోలీసులు కూడా నా ప్రాంతం వైపు చూసే ధైర్యం చెయ్యరు. ఎందుకంటే నేను ఒక పెద్ద క్రిమినల్ని. నేను అనురాధను మరిచిపోయి నేను నా పనిలో బిజీగా ఉన్నాను. ఒకరోజు నేను మారువేషంలో రైలు ఎక్కి నా వేట కోసం వెళ్తున్నాను. నేను కాలేజ్కి వెళ్ళే టీనేజ్ అబ్బాయిలను మరియు అమ్మాయిలను ట్రాప్ చేసి నేను వారిని నా పనిలో వాడుకునేవాడిని. ఎందుకంటే ఈ వయసులో ప్రతి ఒక్కరికి డబ్బు సంపాదించాలని మరియు వారి తల్లిదండ్రులను ఆదుకోవాలని కోరుకుంటారు. నేను అబ్బాయిలకు మరియు అమ్మాయిలకు మంచి మొత్తంలో డబ్బు ఆఫర్ చేసేవాడిని. నేను చాలామంది అమ్మాయిలను మరియు అబ్బాయిలను నా ఉచ్చులో పడేసేలా చేశాను. ఎప్పటిలాగే ఆ రోజు కూడా రైలు చాలా రద్దీగా ఉంది. నేను ఒక సీట్లో కూర్చున్నాను. నా పక్కన ఒక అమ్మాయి నిలబడి ఉంది. ఆమె చూడటానికి పేద కుటుంబం నుంచి వచ్చినట్టుగా ఉంది. ఆమె బ్యాగు కూడా చాలా పాతది. ఆమె బూట్లు కూడా చినిగిపోయి పాతవిగా కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయి రూపం, ఆమె పేదరికం ఆమె గురించి గట్టిగట్టిగా అరుస్తూ మరీ స్పష్టంగా ఆమె పరిస్థితి గురించి చెబుతుంది. నాకు ఒక కొత్త వేట దొరికింది అని అర్థమైపోయింది. అలాంటి అమ్మాయిలను ఉచ్చులో పడేయటం చాలా సులభమని నాకు తెలుసు. అలాంటి అమ్మాయిలు పేదరికం నుండి తప్పించుకోవటానికి ఎంత దాకైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉంటారు. నేను నా సీటు నుండి లేచి ఆమెను ఈ సీట్లో కూర్చోమని చెప్పాను. నా మాట వినగానే ఆ అమ్మాయి కోపంగా నా వైపు చూస్తూ ఇలా వాగటం మొదలుపెట్టింది. నీలాంటి అబ్బాయిల గురించి నాకు బాగా తెలుసు. అమ్మాయిలతో మాట్లాడటానికి నీకొక సాకు కావాలి. అందుకే ఒక అమ్మాయికి సీట్ ఇచ్చి ఆమెతో మాటలు కలుపుతావు. ఇది పాత పద్ధతి. నీలాంటి అబ్బాయిల ట్రిక్కులన్నీ నాకు బాగా తెలుసు అని చెప్పింది. నాకు తన మాటలు మంచిగా అనిపించాయి. ఆమె నా పనికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని నిరూపించబడింది. అప్పుడు అకస్మాత్తుగా నా పిరికి భార్య ముఖం నా కళ్ళ ముందు మెరిసింది. ఆమె ముఖం గుర్తుకు రాగానే నా మూడంతా డిస్టర్బ్ అయిపోయింది. ఆ రోజు తర్వాత నేను ప్రతిరోజు ఆ అమ్మాయి ఎక్కే స్టేషన్కి వెళ్ళి నిలబడేవాడిని. నేను ఆమెను అనుసరిస్తూ ఆమె ఎక్కిన కంపార్ట్మెంట్లోనే ఎక్కేవాడిని. ఆ అమ్మాయితో మాట్లాడటానికి నేను ఏదో ఒక కారణం కోసం వెతుకుతూ ఉండేవాడిని. నేను నా సొంత వ్యక్తులతో ఆమెపై నిఘా పెట్టేలా చేశాను. మరుసటి రోజే నాకు ఆమె సమాచారం అంతా దొరికిపోయింది. ఆమె చాలా పేద కుటుంబం నుండి వచ్చింది. ఆమె ఒక చిన్న గది లాంటి ఇంట్లో ఉంటుంది. ఆమె తన వృద్ధ తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. ఆ అమ్మాయి పేరు మాన్వి. నేను ఆమె కాలేజీ అడ్రస్ను కూడా తెలుసుకున్నాను. కొన్ని రోజులుగా నేను నా పనిలో చాలా బిజీగా ఉండటం వల్ల మాన్వితో పాటు ట్రైన్లో ప్రయాణించలేకపోయాను. నిదానంగా నాలో శూన్యత మొదలయ్యింది. కానీ నా ఈ పరిస్థితి గురించి నాకు తెలియదు. ఒకరోజు నేను ఆమె కాలేజీకి వెళ్ళి ఆమె స్నేహితురాలితో, ప్రతి నిమిషము మాన్వి ఏం చేస్తుందో నాకు తెలియాలి అని చెప్పాను. మొదట మాన్వి స్నేహితురాలు అంగీకరించలేదు. కానీ పెద్ద పెద్ద మీసాలతో ఉన్న బాడీగార్డ్స్ నాతో నిలబడి ఉండటం చూసి వెంటనే ఆమె ధైర్యం, మొండితనం మాయమైపోయాయి. తను ఈ పని చేయటానికి సిద్ధమని చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి నా నుండి నా నెంబర్ తీసుకుంది. నేను నెంబర్ ఇచ్చాక అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాను. కానీ నా హృదయం మాత్రం మాన్వీని మళ్ళీ మళ్ళీ చూడాలని ఎందుకు ఆరాటపడటం ప్రారంభించిందో నాకు తెలియదు. ఆ తర్వాత నేను కొన్ని రోజులు చాలా బిజీగా అయిపోయాను. ఈ మధ్యలో నేను మాన్వీని చూడలేకపోయాను. కానీ ఆమె ఆలోచనలు నన్ను పదే పదే బాధ పెడుతూనే ఉన్నాయి. ఒకరోజు అకస్మాత్తుగా మాన్వి స్నేహితురాల నుండి నాకు ఫోన్ వచ్చింది. 2 రోజుల తర్వాత మాన్వి పెళ్లి చేసుకుంటుంది అని ఆమె నాకు చెప్పింది. ఇది విన్న నా గుండె ముక్కలయ్యింది. ఆమె తన స్నేహితురాల్ని పెళ్లికి ఆహ్వానించింది. తర్వాత ఆమె వెంటనే నాకు ఫోన్ చేసి ఈ విషయాన్ని చెప్పింది. నేను దుఃఖం మరియు కోపం యొక్క వింతైన పరిస్థితిలో నిలబడి ఉన్నాను. నాకు ఏమి చెయ్యాలో అర్థం కావటం లేదు. అప్పుడు అకస్మాత్తుగా నేను ఒక విషయాన్ని గ్రహించాను. అదేంటంటే నేను మాన్వీని ప్రేమించటం మొదలుపెట్టాను అని. నా పరిస్థితి చూసి నేను చాలా నవ్వుకున్నాను. నేను కూర్చొని ఏమి చెయ్యాలో ఆలోచించాను. అప్పుడు నా మనసులోకి ఒక ఆలోచన వచ్చింది. మాన్వి పెళ్లి ఊరేగింపు రాకముందే నేను నాకు నమ్మకమైన ఒక వ్యక్తిని పంపి మాన్వీని ఆమె ఇంటి నుండి తీసుకొని వచ్చేలా చేశాను. ఆమెను నా ఇంటికి తీసుకొని వచ్చాక తనని ఒక గదిలో బంధించాను. ఈ అమ్మాయికి ఎలాంటి ఇబ్బందులు రాకుండగా చూసుకోండి అని నేను నా మనుషులకు కఠినంగా ఆదేశించాను. ఆమె గౌరవాన్ని కాపాడటం నా బాధ్యత కాబట్టి అలా జరగనివ్వకూడదని నేను కోరుకున్నాను. నా హృదయం మాన్వీని చూడాలని తహతహలాడింది. కానీ నేను చాలా కష్టంతో నన్ను నేను ఆపుకున్నాను. నేను ఆమెను 2 పగళ్ళు 2 రాత్రులు నా ఇంట్లో ఉంచుకొని ఆ తర్వాత ఆమెను సురక్షితంగా ఆమె ఇంటికి పంపాను. ఆమె ఎంత పవిత్రంగా నా ఇంటికి వచ్చిందో అంతే పవిత్రంగా తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది. మాన్వీకి కాబోయే భర్త ఆమెతో సంబంధాన్ని తెంచుకున్నాడు. ఇప్పుడు నేను చేయాల్సిందల్లా మాన్వి హృదయంలో నాకంటూ ఒక స్థానం సంపాదించుకోవటం. నేను ప్రతి పనిని ఒక ప్లాన్ ప్రకారం చేసేవాడిని. ఇది నాకు చాలా కాలంగా ఉన్న అలవాటు. అందుకే పోలీసులు నన్ను అరెస్టు చేయలేకపోయారు. పోలీసులకు నాపై అనుమానం ఉంది, కానీ నాకు వ్యతిరేకంగా వారికి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. ఏది ఏమైనా నేను వెళ్ళి మాన్వి వీధిలో నిలబడేవాడిని.
తరువాత నా తెలివితేటలతో నేను మాన్వి తండ్రితో స్నేహం చేయటం మొదలుపెట్టాను. అతను చాలా సాదాసీదాగా ఉండే వ్యక్తి. అతనితో మాట్లాడటం అంత కష్టమైన పనేం కాదు. నేను మాన్వి తండ్రితో మాట్లాడటం ప్రారంభించినప్పుడు మాన్వికి కాబోయే భర్తే ఇంటి ఖర్చులన్నీ భరించేవాడని అతను నాకు చెప్పాడు. ఆ అబ్బాయి కారణంగా ఇంట్లో 2 పూటల భోజనం చెయ్యగలిగే వాళ్ళం, కానీ ఇప్పుడు మేము ఆకలితో అలమటించే స్థితికి చేరుకున్నాం అని చెప్పాడు. అప్పుడు నేను మాన్వి ఇంటికి సరుకులు పంపించాను. అప్పుడు మాన్వి తండ్రి వద్దు అని నిరాకరించాడు. కానీ నేను అతనితో, అంకుల్, మీరు నన్ను మీ కొడుకుగా భావించండి అని చెప్పాను. ఈ విధంగా మాన్వి తండ్రిని తెలుసుకోవటం ద్వారా నేను తన ఇంటి వరకు చేరుకున్నాను. నేను మాన్వి ఇంట్లో డబ్బులను వెదజల్లటం మొదలుపెట్టాను. కానీ మాన్వికి తెలిసిపోయింది నేనే ఆమెను కిడ్నాప్ చేయించాను అని. అందుకే ఆమె నాపై కోపంగా ఉంది, నాతో మాట్లాడేది కాదు. కానీ నేను కూడా వెనక్కి తగ్గే రకం కాదు. నేను మాన్వి ఇంటి మొత్తం బాధ్యతను నా భుజాలపై వేసుకున్నాను. ఎప్పుడూ తన ముసలి తల్లిదండ్రులను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లేవాడిని. కొన్నిసార్లు వాళ్ళ ఇంటికి అవసరమైన ప్రతి వస్తువులను తీసుకొనొచ్చేవాడిని. నా ఈ దయ కారణంగా మాన్వి నాకు క్షమాపణలు చెప్పింది. అప్పుడు నేను, పర్వాలేదు, కొన్నిసార్లు ప్రజలు మనుషులను అపార్థం చేసుకుంటారు, దాని అవసరం లేదు అని నేను చెప్పాను. ఆ రోజు తర్వాత నేను ఆమె ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఆమె తన చేతులతో నాకు టీ తయారు చేసుకొని తీసుకువచ్చేది. ఈ విధంగా నెమ్మదిగా మేమిద్దరం స్నేహితులమయ్యాం. కొన్నిసార్లు మేమిద్దరం కలిసి అలా బయటికి వెళ్ళేవాళ్ళం. కొన్నిసార్లు నేను ఆమెకు ఖరీదైన హోటల్లో తినిపించేవాడిని. ఇద్దరం కలిసి సినిమాలు కూడా చూసేవాళ్ళం. నేను ఆమెకు చాలా షాపింగ్ చేయించేవాడిని. నేను ఆమెకు ఖరీదైన డ్రెస్సులు, దానిపైకి మ్యాచింగ్ జ్యువెలరీ మరియు చెప్పులు కూడా కొనిచ్చేవాడిని. అంతేకాకుండా ప్రపంచం నలుమూలల నుండి ఆమెకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని వచ్చేవాడిని. నేను ఇలా చేసినందుకు అస్సలు చింతించలేదు. ఎందుకంటే ఇవన్నీ చేయటం వల్ల నాకు అపారమైన మనశ్శాంతి కలిగేది. మాన్వి అందాన్ని చూసి నేను పిచ్చివాణ్ణైపోయాను. నేను ఆమెకిచ్చిన ఖరీదైన బట్టలు మరియు నగలు ఆమె అందాన్ని మరింత పెంచాయి. మాన్వి కూడా నా వైపు ఆకర్షితురాలయ్యింది. నేను ఆమె పట్ల ఉన్న నా ప్రేమను నిశ్శబ్దంగా వ్యక్తపరిచాను. ఆ రోజు నా జీవితంలో అత్యంత అందమైన రోజు. మాన్వి తండ్రితో నేను ఆమెను వివాహం చేసుకుంటాను అని అడిగాను. మాన్వి తండ్రికి ఈ సంబంధం పట్ల ఎటువంటి అభ్యంతరమూ లేదు. నిజానికి అతడు సంతోషంతో పిచ్చివాడైపోయాడు. మాన్వి కూడా పెళ్లికి అంగీకరించింది. కానీ ఏ విధంగా నా మొదటి వివాహం గురించి ఆమెకు వార్త అందిందో నాకు తెలియదు. ఇప్పటి వరకు నేను ఆమెకు అనురాధ గురించి చెప్పలేదు. ఇది తెలిసిన తర్వాత ఆ రోజు మాన్వి రోజంతా ఏడుస్తూనే ఉంది. ఆమె కన్నీళ్లు చూసి నా గుండె బద్దలయ్యింది.
మన దారిలో అనురాధ ఎప్పటికీ ముల్లుగా మారదని నేను ఆమెకు అన్ని విధాలుగా హామీ ఇచ్చాను. ఎందుకంటే ఆమెను చూడటం కూడా నాకు ఇష్టం లేదు. ఆమె ఒక సాధారణమైన అమ్మాయి. ఆమె గ్రామంలోనే ఉంటుంది, మనము నగరంలోనే ఉంటాము. కానీ మాన్వి ఏ విధంగానూ అంగీకరించలేదు. తర్వాత మాన్వి నాకొక షరతు పెట్టింది. నేను అనురాధకు విడాకులు ఇవ్వనంత వరకు ఆమె నన్ను వివాహం చేసుకోను అని చెప్పింది. అప్పుడు నేను మాన్వితో ఇలా చెప్పాను, మాన్వి, నేను అనురాధను వదిలేయలేను. ఎందుకంటే ఒకవేళ నేను ఆమెను వదిలేస్తే మా అమ్మా నాన్నలు చనిపోతారు అని చెప్పాను. అప్పుడు మాన్వి, సరే అయితే తనే ఆ ఇంటిని వదిలి పారిపోయేలా మీరొక పని చెయ్యండి అని చెప్పింది. ఆమె మాటలు నాకు బాగా నచ్చాయి. నిస్సహాయ స్థితిలో నేను నగరంలో ఉన్నవన్నీ వదిలి గ్రామానికి తిరిగి వెళ్ళవలసి వచ్చింది. నేను గ్రామానికి వచ్చినందుకు అమ్మ, నాన్న, అనురాధ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అనురాధతో నా ప్రవర్తన చాలా కఠినంగా ఉండేది. నేను ఆమెను ప్రతి చిన్న విషయానికి అవమానించేవాడిని, ఆమెను తిట్టేవాడిని, ఎగతాళి చేసేవాడిని. కానీ ఆమె నేను చెప్పిన దానికి కూడా ఎప్పుడు తిరిగి సమాధానం చెప్పేది కాదు. ఆమె నిశ్శబ్దంగా ఏడుస్తూనే ఉండేది. ఆమె నల్లటి రంగు నన్ను మరింత కోపంగా మార్చేది. ఆమె నల్లటి రంగు కారణంగా నేను ఆమెను ఎగతాళి చేసేవాడిని. నీ నల్లటి రంగు నా అదృష్టాన్ని కూడా చీకటి చేస్తుందని నేను ఆమెకు చెబుతూ ఆమెను పట్టుకొని అద్దం ముందు నిలబెట్టి, చూసుకున్నావా నీ అవతారం ఎలా ఉందో? నువ్వు నాకన్నా వయసులో పెద్దదానివి. నా పక్కన నువ్వు భార్యగా కాకుండా అక్కలా కనిపిస్తున్నావు. చూడు, నీకు నాకు జోడి ఎక్కడ సరిపోతుందో చెప్పమని నేను ఆమెని అడిగాను. నువ్వు చీకటి అమావాస్యవి, నేను ప్రకాశవంతమైన వెన్నెల లాంటి వాడిని అనటంతో అనురాధ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయేవి. దానితో ఆమె నన్ను చూసేది. ఒక్క క్షణం ఆమె కన్నీళ్లు నాపై కొంత ప్రభావాన్ని చూపేవి. కానీ నేనున్న స్థితిలో నా మనసు ఏమీ చేయలేకపోయింది. నేను మాన్వి ప్రేమలో పిచ్చివాణ్ణైపోయాను. నేను అనురాధతో చాలా చెడుగా ప్రవర్తించటం మొదలుపెట్టాను. ఇప్పుడు అది ఆమెను కొట్టే స్థాయికి చేరుకుంది. నేను అనురాధపై చెయ్యి ఎత్తటం కూడా ప్రారంభించాను. నేను ఎంత క్రూరత్వం చూపినా ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అనురాధ అహంకారానికి నాకు చాలా కోపం వచ్చేది. ఆమె నాకు చాలా కఠినంగా అనిపించేది. నేను ఆమె నుండి దూరంగా పారిపోవటానికి ప్రయత్నించే కొద్దీ ఆమె నాపై అంతగా ప్రేమ చూపేది. మాన్వి నా జీవితంలో లేకపోయి ఉంటే బహుశా ఇప్పుడు నేను అనురాధ మంచితనం మరియు సహనానికి పిచ్చివాణ్ణైపోయేవాడినేమో. కానీ ఇప్పుడు నేను ఆమెను వదిలించుకోవాలనుకున్నాను. ఆమె చర్యలు నన్ను మరింత కోపంగా మార్చాయి. నేను వీలైనంత త్వరగా మాన్వి దగ్గరికి వెళ్ళాలి అని కోరుకున్నాను. ఆమె అందం, ఆమె అందమైన ముఖం నాకు గుర్తొచ్చేవి. నేను ఊరికి వచ్చి 2 నెలలయ్యింది. ఇది నా వ్యాపారంపై చాలా చెడు ప్రభావాన్ని చూపుతుంది. నేను మాన్వితో నిరంతరం మొబైల్లో టచ్లో ఉండేవాడిని.
నేను ఆమెకు ఓపిగ్గా ఉండమని వివరించేవాడిని. మొత్తం పరిస్థితిని ఆమెకు చెబుతూనే ఉండేవాడిని. అనురాధ నాతో తన సంబంధాన్ని ఎట్టి పరిస్థితులలోనూ తెంచుకోవటానికి సిద్ధంగా లేదు. ఆమె నా దెబ్బలన్నిటినీ భరిస్తుంది అని కూడా నేను ఆమెకు చెప్పేవాడిని. ఆపై మాన్వి నాకు ఒక ఐడియా ఇచ్చింది. ఇది విన్న తర్వాత నా గుండె బద్దలైంది. మాన్వి నాతో నీ భార్యకు విషం ఇవ్వు అని చెప్పింది. ఒక్క క్షణం నా గుండె ఆగిపోయినట్టుగా అనిపించింది. కానీ నాకిది తప్ప వేరే మార్గం లేదు. నేను సరే అన్నాను. నీకు సంతోషం కలిగించే వార్తను త్వరలోనే నీకు చెబుతాను. ఇలా చెప్పి నేను ఫోన్ కట్ చేశాను. ఉదయం అయ్యింది. రాత్రి నేను నిద్రపోతున్నప్పుడు అకస్మాత్తుగా నేను మేలుకున్నాను. అప్పుడు అనురాధ మంచం మీద లేదు. నేను లేచి ఇంట్లో అనురాధ కోసం వెతికాను. కానీ ఆమె ఎక్కడా కనిపించలేదు. తర్వాత నేను టెర్రస్ పైకి వెళ్ళాను. ఆమె అక్కడే కూర్చొని ఉంది. ఆమె బుగ్గల మీద కన్నీరు కారుతున్నాయి. ఆ సమయంలో నేను ఆమెతో చాలా ప్రేమగా మాట్లాడాను. అనురాధ, ఏమి జరిగింది అని అడిగాను. నేను అడిగినప్పుడు ఆమె కొద్దిగా నవ్వింది. కానీ ఆమె పెదవులపై ఎటువంటి ఫిర్యాదు తీసుకురాలేదు. నేను అనురాధతో ఇలా అన్నాను, అనురాధ, నేను చాలా చెడ్డవాణ్ణి కదా. నా మాటలు కృత్రిమమైన ప్రేమతో నిండి ఉన్నాయి. ఆమె నా ఈ ప్రేమ కోసం తల్లడిల్లిపోయింది. ఆమె నాతో ఇలా అంది, లేదండి, నేనే చెడ్డదాన్ని. ముందుగా నేను మీ జీవితాన్ని నరకంలా మార్చాను. నేను మిమ్మల్ని చూసినప్పుడు నా మనసు దుఃఖంతో నిండిపోతుంది. మీలాంటి అందమైన మరియు తెలివైన అబ్బాయికి నాలాంటి వికారమైన భార్య దొరికింది. మీరు చెడ్డవారు కాదు, నేనే చెడ్డదాన్ని. నేను ఎంతగా పాతాళంలోకి దిగజారిపోయి ప్రవర్తిస్తున్నానో అన్న విషయం ఆమె మాటలు నాకు అర్థమయ్యేలా చేస్తున్నాయి. అందరూ చెబుతుండేవారు, ఏ వ్యక్తికైతే నల్లటి ముఖం ఉంటుందో అతని మనసు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంటుంది అని. అనురాధ చాలా స్వచ్ఛమైన హృదయం కల అమ్మాయి. నేను అనురాధ కన్నీళ్లు తుడుస్తూ ఇలా అన్నాను, సరే ఇవన్నీ వదిలేయ్, ఈరోజు చాలా వేడిగా ఉంది. నీకు ఏ కూల్ డ్రింక్ తాగడం అంటే ఇష్టమో నాకు చెప్పు, అది తీసుకొని వస్తాను అని అన్నాను. ఆమె కోకా కోలా అని పేరు చెప్పింది. నేను నవ్వి రేపు తెస్తాను అన్నాను. ఒక్క క్షణం సమయం ఇలాగే ఆగిపోవాలి అని నేను కోరుకున్నాను. నేను ఈ అమాయకపు అమ్మాయిని చంపాల్సిన అవసరం ఉండదు. కానీ అప్పుడు మాన్వి ముఖం నా కళ్ళ ముందు మెరిసింది. నేను మాన్వి లేకుండా జీవించలేను. మాన్విని పొందటానికి నేను ఈ చెడు లాంటి నిజాన్ని మింగవలసి ఉంటుంది. కొంతసేపు పైన కూర్చున్న తర్వాత నేను అనురాధతో, పద కిందికెళ్దాం, నాకు నిద్రొస్తుంది అని చెప్పాను. ఆ తర్వాత మేమిద్దరం మా గదికి వచ్చి పడుకున్నాం. మరుసటి రోజు ఉదయం నేను మార్కెట్కి వెళ్ళాను. అక్కడి నుండి నేను అనురాధ కోసం Coca-Cola కొన్నాను. ఇంటికి తిరిగి రావటం ప్రారంభించాను. వస్తున్నప్పుడు దారిలో నేను ఆ కోకా కోలాలో విషం కలిపాను. ఇలా చేస్తున్నప్పుడు నా చేతులు మరియు కాళ్ళు వణుకుతున్నాయి. నేను చెమటలతో తడిసిపోయాను. కానీ ఆ రోజు దయ్యం నా తలపై కూర్చొని నన్ను ఏమి చెయ్యనివ్వలేదు. నన్ను పూర్తిగా ఓడించేసింది. నేను ఇంటి వైపు నడవటం ప్రారంభించాను. ఇంటికి చేరుకున్న తర్వాత నేను అబద్ధపు ప్రేమను నటిస్తూ ఆ కోకా కోలాను అనురాధ ముందు ఉంచి దానిని తాగమని చెప్పాను. ఆమె నా ముందు కోకా కోలాను తాగింది. ఆ విషపూరిత కోకా కోలా ఆమెను చంపేస్తుంది అని నాకు నమ్మకం కలిగినప్పుడు నేను కూడా లేచాను. నేను నా సామాన్లను ముందుగానే ప్యాక్ చేసుకొని ఉంచుకున్నాను. నేను అనురాధకు బాయ్ చెప్పి సంతోషంగా నగరానికి బయలుదేరాను. నా ఆనందం మధ్యలో ఉన్న అతిపెద్ద ముళ్ళు ఇప్పుడు తొలగిపోతున్నందున నేను చాలా రిలాక్స్ అయ్యాను. నేను నగరం వైపు నడుస్తున్నప్పుడు నా గుండె ఎందుకు భారంగా మారుతుందో నాకు తెలియటం లేదు. మాన్వికి ఫోన్ చేసి నేను వస్తున్నాను అన్న విషయం చెప్పలేదు. ఎందుకంటే నేను ఆమెను సర్ప్రైజ్ చేద్దామని ప్లాన్ చేశాను. నా దగ్గర ఫ్లాట్ తాళాలు ఉన్నాయి. ఎందుకంటే నేనే ఆ ఫ్లాట్ను మాన్వి కోసం కొన్నాను. నేను ఇంటికి చేరుకున్న తర్వాత నా దగ్గర ఉన్న ఫ్లాట్ తాళాలతో నిశ్శబ్దంగా తలుపు తెరిచి ఇంట్లోకి ప్రవేశించాను. నాకు ఒక వింత అనుభూతి కలిగింది. అక్కడ చాలా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు మాన్వి ఒక గదిలో నుండి బయటికి రావటం నేను చూశాను. ఆమె చాలా అందంగా కనిపిస్తుంది. మాన్వి చేతిలో ఒక స్వీట్ బాక్స్ ఉంది. ఆమె నన్ను చూసి, ఈరోజు మన దారికి అడ్డంగా ఉన్న ముళ్ళు తొలగిపోయింది. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఈ స్వీట్ తినండి అని నా చేతికి అందించింది. ఆమె సంతోషం చూసి నేను ఆశ్చర్యపోయాను. నేను ఎప్పుడైతే ఆమెకు ఫోన్ చేసి కోకా కోలాలో విషం కలిపాను అని చెప్పాను, అప్పటి నుంచి తను ఈ సంబరంలో మునిగి ఉంది. ఈ స్వీట్లు చూసి నాకు వింతగా అనిపించింది. ఆమె పదే పదే తీసుకోమని చెప్పటంతో నేను ఒక స్వీట్ తీసుకొని తిన్నాను. ఆమె నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె గదిలోకి వెళ్ళి చాలాసేపు అయ్యింది, కానీ తిరిగి రాలేదు. నేను ఆ గది వైపు వెళ్ళి ఆ గదిలోకి తొంగి చూశాను. అక్కడ ఉన్న దృశ్యం చూసి నా కాళ్ళ కింద నేల కంపించినట్లుగా అనిపించింది. అక్కడ ఎవరో ఒక వ్యక్తి మాటలు వినిపిస్తున్నాయి. ఆమె అక్కడ కూర్చొని, మహేష్, నువ్వు బాధపడొద్దు, నేను అన్నీ ఏర్పాటు చేశాను. విహాన్ తినే స్వీట్లో విషం కలిపాను. ఈరోజు అతనిపై ఉన్న నా పగను తీర్చుకున్నాను. వాడేమనుకుంటున్నాడు? నాకు తెలియదనుకుంటున్నాడా? నా పెళ్లి రోజు రాత్రి నన్ను ఎవరు కిడ్నాప్ చేశారో నేను గుర్తించలేననుకుంటున్నాడా? నా శత్రువు విహానే కదా.
ఆ దేవుడి కృప వల్ల మహేష్ గారు, మీరు నాపై నమ్మకం ఉంచారు. నేను కేవలం మిమ్మల్ని మాత్రమే ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూనే ఉంటాను. మాన్వి మాటలు విన్నాక నాకు ఇంకా అక్కడే నిలబడేంత ధైర్యం లేదు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అప్పుడే మా ఇంటి నుంచి నాకు ఫోన్ వచ్చింది. నాన్నగారు మాట్లాడుతూ, బాబు, నీ భార్య చివరి క్షణాలలో ఉంది, ఆమె నిన్ను కలవరిస్తుంది అన్నారు. ఆయన మాట విని నా గుండె పగిలిపోయింది. నేను చేసిన తప్పు తెలిసి వచ్చింది. నేను కూడా స్వీట్ల రూపంలో ఉన్న విషం తిన్నాను కాబట్టి నా పరిస్థితి కూడా విషమిస్తుంది. కానీ ఇప్పుడు నేను నా గురించి పట్టించుకోవటం లేదు. నేను వెంటనే నా ఊరుకు చేరుకున్నాను. అక్కడ అంతా మౌనం అలుముకొని ఉంది. అనురాధ ముఖంపై చావు రేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనురాధ నన్ను చూసి నవ్వింది. ఆమె నవ్వు చూసి నాలో వణుకు పుట్టింది. అప్పుడే అనుకోకుండగా తను నా కాళ్లపై పడింది. మీరు నన్ను క్షమించాలి అంది. నేను ఆశ్చర్యపోయాను. ఏమయ్యింది అనురాధ అన్నాను. ఆమె ఏడుస్తూ, నేను మీ అల్మార తెరిచి చూశాను. మీరు చేసిన తప్పు గురించి నాకు అంతా తెలిసిపోయింది. అన్ని సాక్ష్యాలు అందులో లభించాయి. ఆ మాట విని నా నోటి నుండి మాట రాలేదు. నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. శరీరంలో విషం తన పనిని తాను చేసుకుంటూ పోతుంది. కానీ నేను నిలబడి తన మాటలు వింటూ ఉన్నాను. మీకు వ్యతిరేకంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. కానీ నేను ఆ దేవుడి శిక్ష నుండి మిమ్మల్ని కాపాడాలి అనుకున్నాను. అందుకే నేను మిమ్మల్ని ఈ తప్పుడు పని నుండి బయటికి తీసుకురావాలి అనుకున్నాను. ఇప్పుడు మిమ్మల్ని ఈ దుశ్చర్యం నుంచి బయటికి తీసుకురావటానికి నా దగ్గర ఒకే ఒక మార్గం మిగిలి ఉంది. మిమ్మల్ని పోలీసులకు అప్పగించాలి అనుకున్నాను. కాబట్టి పోలీసులకు విషయం తెలియజేశాను. వాళ్ళు ఏ సమయంలో అయినా ఇక్కడికి రావచ్చు, మిమ్మల్ని అరెస్ట్ చేయవచ్చు. అనురాధ మాట్లాడిన మాటలు నాకు బాధగా అనిపించటం లేదు. ఈ మాటలు చెప్పి తను నేలపై పడిపోయింది. నేను కళ్ళు పెద్దగా చేసుకొని తనని చూస్తూ ఉన్నాను. నేను ఆమెను తీసుకొని హాస్పిటల్కు చేరుకున్నాను. ఆమె పరిస్థితి చాలా విషమించింది. 24 గంటలు గడిస్తే గాని తన గురించి చెప్పలేమని డాక్టర్ గారు చెప్పారు. నేను ఏడుస్తూ దేవుడి ముందు అనురాధ ఆరోగ్యం గురించి ప్రార్థిస్తూ ఉన్నాను. అంతలో నేను కూడా కళ్ళు తిరిగి పడిపోయాను. నాకు మెలకువ వచ్చేసరికి నా దగ్గర డాక్టర్ నిలబడి ఉండటం చూశాను. నేను ముందుగా ఆయనకు అనురాధ గురించి అడిగాను. ఆమె క్షేమంగా ఉంది అన్నారు. ఆ దేవుడి దయవల్ల ఆమె బ్రతికిపోయినందుకు నేను చాలా ఆనందించాను. నేను తిన్న స్వీట్లలో విషం తక్కువగా కలపటం వల్ల నాపై దాని ప్రభావం చూపలేదు. కొద్దిసేపటి తర్వాత పోలీసులు వచ్చి నన్ను అరెస్టు చేశారు. నేను చేసిన తప్పును అంగీకరించాను. జైల్లో గడిపినంతకాలం ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నేను చేసిన తప్పులకు క్షమాపణలు కోరుకున్నాను. నాకు 7 సంవత్సరాల జైలు శిక్ష పడింది.
నేను జైలు నుంచి విడుదలైన విషయం ఎవ్వరికీ చెప్పలేదు. తర్వాత మా ఇంటికి వెళ్తూ అనురాధ నన్ను క్షమిస్తుందో లేదో అని ఆలోచిస్తూ ఇంటికి చేరుకున్నాను. ఇంటి ముంగిట్లోనే నిలబడ్డాను. ఇంట్లో నుంచి అనురాధ స్వరం వినిపించింది. ఆమె మా అమ్మతో, అత్తయ్య, మీ అబ్బాయి ఎంతో ధైర్యవంతులు. ఎప్పుడు మీ అబ్బాయిని ఎవ్వరితో పోల్చుకొని తక్కువ అంచనా వేయొద్దండి. ఆయన వచ్చినప్పుడు చూడండి, ఆయనలో మార్పు మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సమయంలో ఆయన దారి తప్పారు అంతే. రాబోయే రోజులు చాలా బాగుంటాయి. నేను ఆ మాటలు విని భరించలేక పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళాను. అనురాధ కాళ్ళ దగ్గర కూర్చున్నాను. కన్నీటితో ఆమె కాలు కడుగుతూ నేను చేసిన తప్పులకు క్షమాపణలు కోరుకున్నాను. అనురాధ తన చేతులతో నన్ను పైకి లేపి కౌగులించుకొని నన్ను క్షమించేసింది. ఆ తర్వాత మా అమ్మా నాన్న నన్ను కౌగిలించుకున్నారు. మా నాన్నతో నేను, ఈరోజు నేను ఒక స్వచ్ఛమైన వ్యక్తిగా మారాను అంటే అది కేవలం మీ వల్లే. ఎందుకంటే మీరు నా కోసం ఇంత మంచి అమ్మాయిని వెతికి పెళ్లి చేశారు. ఇప్పుడు అనురాధ యొక్క అందమైన రంగు నాకు వెన్నెలలా అనిపించింది. పెద్దల ఆశీర్వాదంతో జీవితం ఎప్పుడూ నిరాశ చెందదని ప్రజలు అంటారు. జీవితం ఆనందపు రంగులతో నిండిపోతుంది. నాకు పెళ్ళై 10 సంవత్సరాలయ్యింది. నాకిద్దరు కమల కుమార్తెలు ఉన్నారు. నేను అనురాధతో సంతోషంగా జీవిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.